ఇక్కడ నాటక్.
ఆ? నాటక్ నాటక్ క్యా బోల్తే?
మహాభారతం.
మహాభారతం. ఇజాజ్ కొంది.
అరే మీ తుర్కోళ్ళకి ఏది చెప్పిన సమ్మతి కదరా బాబా.
అరే ఇజాజ్ ఇజాజ్ హుకుము ఓలిచ్చింది
అరే ఇజాత్ అడిగినా,
ఓలకు
ఎస్ఐకి అడిగినా, కానిస్టేబుల్కి అడిగినా, పట్టువారికి అడిగినా, సర్పంచ్కి అడిగినా,
ఎస్ఐ వాళ్ళకు ఓలిచ్చింది.
నువ్వే
अरे तुम मैं नहीं है, अरे सब लोग दिए तो वो नाटक करते उन्होंने
అంటే వాళ్ళందరికీ నువ్వు ఇచ్చినావా?
नहीं तो पत्नी वो నాటక్ వాళ్ళకి దియే.
అది పచ్చి రొట్టె తిన్నట్టు మాట్లాడకు, కరెక్ట్ తెలుగు మాట్లాడు.
అరే ఇంత మంది ఉంది కదా, వాళ్ళు అందరు కలిసి ఈ నాటకం వాళ్ళకు ఇచ్చింది.
అవు అవు మరా
మరి నువ్వు ఎస్ఐ పేరు చెప్తావు, అది చెప్తావు, సిగ్గు శరం లేదు నీకు.
అవునా, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా బాలే కదా.
వాళ్ళంటే ఇప్పుడు నాటకం వేరే, పబ్లిక్ వేరే.
అవు మరి ఇప్పుడు నువ్వు వచ్చింది ఎవరు?
నేను నేను హైదరాబాద్ నుంచి హెలికాప్టర్ వచ్చేసా.
హెలికాప్టరు. హెలికాప్టర్ అంటే
ఏ బీ అని మీకు తెలుస్తుంది.
ఆడ దిగిందా అది? ఆడుంది అక్కడనా?
ఏడకొచ్చారా?
అందుకే నీకు ఇట్లున్నావు.
మళ్ళా ఏమనుకున్నావు? ఏ
మహాభారతము నాటక్ ఇక్కడ బుజ్రన్పల్లిలో ప్రోగ్రాం పెట్టి ఇక్కడ వాడుతున్నాం.
మహాభారత్ నాటక్ మీరు అరే ఇప్పుడు
అవు ఏమన్నా అక్కడి నుంచి ఏమన్నా తెచ్చినావా?
ఏం కావాలి నీకు? మే మా ఇక్కడికి వెళ్ళి తీసుకోవడానికి ఎవడు ఇజ్జత్ ఇచ్చిండని మీకు అడుగుతున్నాయి మేము.
మేము అందరికి కిందికి మీ దాకా అందరికి మేమే అడిగినాం, అందరు ఇద్దరు తీసుకున్నాం.
వాళ్ళకు అచ్చా తెలియదు, మా కింద హాలు ఉన్నాయి.
నువ్వు తెలియదు మాకు, వాళ్ళ కింద నువ్వు ఉన్నావా? వాళ్ళు ఎక్కడిదో వాళ్ళు.
అరే ఏ దేఖ్
సరే చెప్పు, నీవు వచ్చింది ఏందో చెప్పు ఇంకా.
ఇధర్ నాటक कर रहे ना, एक बात मैं बोलता हूँ सुनो.
అవు.
గుడిసె నిక గుడిసె
పళ్ళ వాళ్ళకి ఛాయలు తీసుకురా, పళ్ళ వాళ్ళకి ఛాయలు.
నీ గుణము నాకు తెలుసునే జారు గోతులక్ష్మి. నాకు తెలుసునే.